హాయ్ ఫ్రెండ్స్, మన నందమూరి అభిమానులందరికీ కూడా రాబోయే విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈ రోజు మన యొక్క ఫిలిం న్యూస్ లో అఖండ 2 తాండవం చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచబోతున్నాను. ఇప్పటికే అఖండ 2 చిత్రం దాదాపు పూర్తయిపోయి అన్ని రంగాలను సిద్ధం చేసుకొని త్వరలో రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు నిర్మాతల బృందం. ఇదిలా ఉంటే అఖండ 2 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయం బయటకు వచ్చింది. అఖండ 2 చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. వాడి సీను నందమూరి బాలకృష్ణ కాంబోలో వస్తున్నటువంటి ఇది నాలుగో చిత్రం. గతంలో వచ్చినటువంటి సింహ, లెజెండు, అఖండ చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ గా నిలిచాయి. ఇప్పుడు అఖండ 2 చిత్రంపై భారీ అంచనాలు కూడా నెలకొని ఉన్నాయి. దీనికి తగ్గట్లుగా ఈ చిత్రంపై ఓటీటీ రైట్స్ బాగా ధర పలుకుతున్నాయి. అఖండ 2 తాండవ చిత్రాన్ని డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ దక్కించుకున్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవటమే కాకుండా ఇది వాస్తవం అని కూడా తెలుస్తున్నది. 80 నుంచి 85 కోట్ల మధ్య డీల్ అయినట్లు కూడా స్పష్టంగా తెలుస్తున్నది. ఈ చిత్రంపై నెలకొన్న హైప్ దృష్ట్యా భారీ రేటుకి ఓటీటీ రైట్స్ తీసుకోవడానికి నెట్ఫ్లిక్స్ సంస్థ ముందుకొచ్చినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. గతంలో నందమూరి బాలకృష్ణ నటించినటువంటి డాకు మహారాజ్ చిత్రాన్ని కూడా నెట్ఫ్లిక్స్ సంస్థే సొంతం చేసుకున్నది. ఇప్పుడు అఖండ 2 తాండవ చిత్రాన్ని కూడా దాదాపు 85 కోట్లు డీల్ కుదుర్చుకున్నట్లు నెట్ఫ్లిక్స్ సంస్థ సినిమా డిజిటల్ హక్కులని సొంతం చేసుకున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఏది ఏమైనా అఖండ 2 తాండవ చిత్రం మాత్రం రికార్డులను ప్రభంజనాన్ని సృష్టించడం ఖాయమని మా Mahanandi TV చెప్పేస్తున్నది.